ఆ విగ్రహం ఏంటంటే అయిపోతుంది. మరి ఇంత శ్రద్ధగా చేయడం ఎందుకు, ఇంత కష్టపడడం ఎందుకు, ఇంత శ్రమ పడడం ఎందుకు? ఎంతో మంది దగ్గరికి వెళ్ళి ధనము కానీ, వస్తువులు కానీ, పరిహారాలు కానీ, లేదంటే పని వాళ్ళని ఏర్పాటు చేయాలి కానీ ఎంత కష్టపడ్డారు. కష్టపడింది అయితే కాదు కదా. మరి ఇంత చేసినప్పుడు మనం ఎంత శ్రద్ధగా చేయాలి? చేసేటువంటి వాళ్ళు ఉన్నప్పుడు సహకరించే వాళ్ళు ఉండాలి. సహకరించే వాళ్ళు ఉన్నప్పుడు మీరు సహకరిస్తున్నారని తెలిసింది, అప్పుడు మాకు ఇంకా శ్రద్ధ పెరుగుతుంది.
మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారి ఆంజనేయ యంత్రం మొత్తము చాలా సన్మానంతో
ఆ ఇల్లు ఎక్కడ మొక్కలు ఎవరి మీద నాకైతే కోపం లేదు కదా. మరి నా ఇల్లు చూస్తే అందరినీ కొత్తగా పంపుతున్నాను. ఇదివరకు పోయిన సంవత్సరం
చేస్తున్నారు.
అందులో కూడా ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేసినప్పుడు నేనే వచ్చి చేయించాను.
మళ్ళా మనకు ఎమ్మెల్సీ కల్వకుర్తి నియోజకవర్గ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు కూడా మన ఆంజనేయ స్వామి ధ్వజస్తంభానికి వేంచేసి వచ్చిన్నారు.
మళ్ళీ ఇప్పుడు ఈ ఊర్లో కూడా స్వామివారు నాకు అవకాశం ఇచ్చింది. కాబట్టి ఎవరి మీద కోపంతో అన్నమాట కానీ అయినా కోపంతో కానీ ఎవరు కంగారు పడకండి. కాబట్టి ఆ కార్యక్రమంలో లోపం కావద్దు అనేటువంటి ఉద్దేశంతో అరవడం తప్ప వేరే ఆలోచన లేదు.
ఇప్పుడు మనకు మళ్ళా మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారు కూడా మన అంతంపేట గజస్తంభానికి సంవత్సరానికి వచ్చిన్నారు.
కాబట్టి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తూ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, గర్భవతులు, చిన్న పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు దూరం పంపించండి.
మీరందరూ మనకు ఆయన వచ్చిన స్వాగతం పలికి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఎవరున్నారు ఎవరు లేరని మాకు తెలియదు. తెలిసిన వాళ్ళు మీరు ఎవరు ఉంటే కనుక వాళ్ళకి మైకులో ఎవరో నాకు తెలియదు.
నమస్తే v3 స్వాగతం లక్ష్యం సమాజం. అంతంపేటలో శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట మరి ధ్వజస్తంభము బొడ్రాయి నాభిశిల సందర్భంగా ఈరోజు మరి మూడో రోజు జరుగుతున్న సందర్భంలో మాజీ ఎమ్మెల్యే గుర్కా జైపాల్ యాదవ్ గారు కూడా మరి టెంపుల్లో రావడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నేను ఎంత ఆలోచన పడుతున్నాను తెలుసుకుని నేను వాళ్ళు వస్తే ఏం చేయాలి, అందుకోసం ఇంత కోపం గట్టిగా అనాల్సి వచ్చింది.
ఈరోజు అంతంపేట గ్రామంలో
చెప్పండి, ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ ఆశీర్వాదాలు కలగాలని, ఎందుకంటే
గ్రామానికి మొదటి దేవుడు, గ్రామ దేవత శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట, దాంతోపాటు ఇక్కడ ధ్వజస్తంభ ప్రతిష్ట కూడా చాలా బ్రహ్మాండంగా గ్రామ పెద్దలు, అన్నదమ్ములు, తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు, బంధుమిత్రులు, ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని రకాల ప్రజల సహకారంతో అంతంపేట గ్రామంలో కని విని ఎరగని రీతిలో ఈ కార్యక్రమాన్ని గత 3 రోజుల నుంచి ఏర్పాటు చేసి ఈరోజు పూర్ణాహుతి ప్రతిష్టా కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు నా తరఫున అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా నాభిశిల అంటే గ్రామానికి బొడ్రాయి, బొడ్రాయి అనేది గ్రామానికి మనము బొడ్రాయిని పెళ్ళిళ్ళు చేసినా పేరెంటాలు చేసినా బొడ్రాయి పూజ చేసుకునే చేస్తాం. గ్రామానికి బొడ్రాయి నాభిశిల కాబట్టి ఆ నాభిశిల ప్రతిష్టా కార్యక్రమాన్ని కూడా ఈరోజు అంతంపేట గ్రామంలో చేస్తున్నందుకు మరొకసారి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
ఈ గ్రామ దేవతల్లో మొట్టమొదటి దేవత ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఎప్పటికైనా దక్షిణానికి, ఇక్కడ ఆయన చూపు ఎప్పుడు దక్షిణానికే ఉంటుంది. గ్రామం పైన ఎలాంటి చీడపీడలు లేకుండా, ఎవరికి కూడా ఇబ్బందులు సమస్యలు లేకుండా, ఎవరికి కూడా అందరూ కూడా ఆనందంగా ఉండే విధంగా ఆంజనేయ స్వామి మొట్టమొదటి గ్రామదేవత. గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, కుల వృత్తులు కావచ్చు, చేతి వృత్తులు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు, అందరి కూడా ఇవల్ల పోచమ్మ గుడి ఉంటుంది, ఎల్లమ్మ గుడి ఉంటుంది, పెద్దమ్మ గుడి ఉంటుంది, రామాలయం ఉంటుంది. ఎవ్వరికి తోచిన విధంగా వారు పూజించేటువంటి దేవుణ్ణి గ్రామాల్లో ప్రతిష్ఠ చేసుకుంటారు. 33 కోట్ల దేవతలు ఉంటారు. 33 కోట్ల దేవతల్లో ఈ దేవతలని కూడా గ్రామాన్ని కాపాడతాయి. కాబట్టి ఈ సంవత్సరం మంచి సమయంలో మంచి తిథి, మంచి నక్షత్రం, మంచి వారం, శుభదినం. ఈరోజు చాలా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేసినందుకు మరి అంతంపేట గ్రామాన్ని అన్ని విధాల దేవుడు కాపాడాలని, మంచి వర్షాలు కురవాలని, రైతాంగము ప్రజలు మొత్తం కూడా పాడి పంటలతో తులతూగాలని, అందరూ కూడా ఆనందంగా జీవించాలని, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు మాకచ్చిత్ దుఃఖమాప్నుయాత్. అంటే సర్వజనులు కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి. ఎవరు కూడా ఈతి బాధలు ఉండకూడదు, సమస్యలు ఉండకూడదు, అందరూ సంతోషంగా జీవించాలి. అదేవిధంగా ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. మనోజపం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూధ శ్రీరామదూతం శిరసా నమామి. ఆంజనేయ స్వామిని తలుచుకుంటే అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ప్రతిరోజు కూడా మా పెద్దలందరికీ, మా అన్నదమ్ములకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతిరోజు ధూపదీప నైవేద్యం పెట్టండి. ఆ విధంగా చేస్తే మన గ్రామానికి ఇప్పుడు కాదు, ఇంకా భవిష్యత్ తరాల్లో కూడా మంచి జరుగుతుంది. భవిష్యత్ తరాలకు కూడా ఆంజనేయ స్వామి యొక్క దీవెనలు ఉంటాయి. కాబట్టి మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా నన్ను ఆహ్వానించినందుకు మళ్ళొక్కసారి అభినందనలు, శుభాభినందనలు, ధన్యవాదాలు.